అందరికీ నమస్కారం. Telugu Bhasha Vyakaranaనికి స్వాగతం. తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి ఒక ఆశీర్వచనము లేదా ఒక సామెతను లేదా జాతీయమును మనం తెలుసుకుంటాం. ఇది జన వ్యవహారంలో ఉన్నటువంటి వాక్య పదబంధము. సీమంతపు పెళ్ళి కొడుకు కమ్ము అని పాండురంగ మహత్యంలోని ఒక పదబంధము. ఇది వివాహం తర్వాత గర్భిణీ స్త్రీకి 5 లేదా 7 లేదా 9వ మాసంలో సీమంతం అనే వేడుక జరపడం అందరికీ తెలిసిందే. ఆ కార్యక్రమంలో ఆమె భర్త కూడా తాను తండ్రి కాబోతున్నందుకు ఆనందంగా పాల్గొంటాడు. సీమంతానికి మూల కారణం దాంపత్య జీవితం. నిగమ శర్మ వేదాధ్యయన సంపన్నుడు, కానీ తాగుబోతు, తిరుగుబోతు, జూదరి. చతుర్విధ పురుషార్థాలలో అతడు మూడవదైన కామానికి బానిస, వేశ్యాలోలుడు. పేరుకు నిగమ శర్మే కానీ అది నేతి బీరకాయలో చందంలాగా నిగమలలో ఉన్నటువంటి భావన, ఆలోచన అతనిలో ఉండదు. ఇంటి పట్టున ఉండేవాడు కాదు. భార్య నవయవనంలో ఉన్న ఆమెను తాకి ఎరుగడు. నిగమ శర్మ అక్క తన తమ్ముడికి తగిన బుద్ధి చెప్పడానికి పుట్టింటికి చేరింది. ఈ పాండురంగ మహత్యంలో నిగమ శర్మ అక్క పేరులేని పాత్రగా మనకు కనపడుతూ ఉంటుంది. నిగమ శర్మ తన పుట్టిల్లు బాగుపడాలని, తన తమ్ముడు వృద్ధిలోకి రావాలని ఆమె గొప్ప ఆశయంతో తన తమ్ముడికి బుద్ధులు చెప్పడానికి ఇంటికి వస్తుంది. ఒకనాడు ఆకస్మికంగా ఇంట్లో ఎదురుపడి నమస్కరించిన నిగమ శర్మను హేతుగర్భితంగా సీమంతపు పెళ్ళికొడుకు కమ్ము అని ఆశీర్వదిస్తుంది. అనగా నీవు నీ భార్యతో కలిసి దాంపత్య సుఖాన్ని అనుభవిస్తూ ఆమె కూడా సీమంతం జరుపుకుని సంతానవతి అయ్యే విధముగా ప్రవర్తిల్లు అని దానిలో ఉన్నటువంటి నిగూఢార్థం. కేవలం పెళ్లినాటి పెళ్లి కొడుకుగా మిగిలిపోక బాధ్యత గల భర్తగా మారుము అని ఒక హెచ్చరిక హేతుగర్భితంగా చెప్తుంది. చాలా సంవత్సరాల తర్వాత మరలా నిగమశర్మోపాఖ్యానం పఠించుటకు ప్రేరణ కలిగించిన మీకు ధన్యవాదములు. సుసర్ల వెంకటరమణయ్య.